హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం విందు నాటకీకరణ చేద్దాం. ఒకరోజు సూర్యుడు, వాయువు, చంద్రుడు విందుకు వెళ్ళారు. వాళ్ళ తల్లి నక్షత్రం వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారా అని ఆత్రంగా ఎదురు చూడసాగింది. సూర్యుడు, వాయువు అక్కడ విందులో వడ్డించిందల్లా కడుపు నిండా మెక్కారు. ఇంకా ఏమున్నాయి, ఇంకా ఏమున్నాయని అడిగి తెలుసుకొని సుష్టుగా భోంచేశారు. వాళ్ళు తింటున్నప్పుడల్లా వాళ్ళ తల్లి వాళ్ళకి ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు. కడుపే కైలాసంగా భావించి తప్ప తమ తల్లిని ఆలోచించనే లేదు. అయితే చంద్రుడు మాత్రం తన తల్లిని మరచిపోలేదు. తన ముందుంచిన రుచికరమైన పదార్థాలలో కొన్నింటిని తల్లి కోసం జాగ్రత్తగా మూట కట్టుకున్నాడు.
నా ముగ్గురు బిడ్డలు ఇంకా రాలేదు. అర్ధరాత్రి అవుతుంది, ఇంకా రానే లేదే. నాయనా, మీరు నా కోసం ఏమి తెచ్చారు?
అయ్యో, నీ కోసం నేనేమి తేలేదమ్మా. వాళ్ళు పెట్టినవి స్నేహితులతో హాయిగా ఆస్వాదించాను తప్ప నువ్వు గుర్తుకు రాలేదమ్మా.
ఆ, అవునా? వాయువు, నువ్వు నా కోసం ఏమి తెచ్చా?
నేను కూడా నీకోసం ఏమి తేలేదమ్మా. నేను సుష్టిగా భోంచేయడానికి విందుకు వెళ్ళాను తప్ప నీకోసం ఏదో తేవాలనుకోలేదు.
ఆ, అవునా? ఇప్పుడు వీడేం చదువుతాడు?
అమ్మా, నువ్వు ఒక పళ్ళెం తీసుకొని రా. నీకోసం అత్యంత రుచికరమైన పదార్థాలను తెచ్చాను. నేను విందులో ఏ పదార్థం తింటున్నా నువ్వే గుర్తుకు వచ్చావమ్మా.
అవునా? సూర్యుడు, నువ్వు వస్తున్నప్పుడు ప్రజలందరూ నిన్ను తిట్టుకుంటుంటారు. నీ కిరణాల వేడికి ప్రజలు బాధపడతారు. నువ్వు తీవ్రంగా మండుతున్నప్పుడు నీ మొహం ఎవ్వరు చూడరు, వెనక చూడరు. చూసిన నెత్తి మీద గుడ్డైనా వేసుకుంటారు, లేదా గొడుగైనా అడ్డంగా పెట్టుకుంటారు. పో వాయువు, నువ్వు కూడా వట్టి స్వార్థజీవుడివి. విందు ఆస్వాదించేటప్పుడు నేను నీకు గుర్తుకు రాలేదు. ఎండాకాలం నీ వాడ ప్రజలు బాధపడతారు. వాడగాలిగా మార్చి ప్రజలను బాధ పెట్టేటట్టు ప్రతి ఒక్కరూ నిందిస్తారు. నేను ఎవ్వరూ అభినందించరు. పో బిడ్డ, విందు ఆస్వాదించేటప్పుడు కూడా నువ్వు నన్ను మరవలేదు. తల్లి పట్ల నీకు కృతజ్ఞతలు. అమూల్యమైన సుగుణం. ఇక మీదట నువ్వు చల్లగా ఉంటావు. నీ కిరణాలు కోసం ప్రజలందరూ ఎప్పుడు వస్తాడో చంద్రుడు అని అందరూ ఎదురు చూస్తుంటారు బిడ్డ. నీ రాక కోసం ప్రజలందరూ నిరీక్షిస్తారు. Thank you.